Hi friends, welcome to Homefoods nine. Gongura roti pachchadi రుచిగా నిల్వ ఉండేలాగా చేసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. బాండిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు, కానీ రోట్లో చేసుకుంటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. హాఫ్ కప్పు నువ్వులు తీసుకుని నువ్వులు కూడా లో ఫ్లేమ్లోనే చిటపటలాడే వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగిపోతున్నాయనగా ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకుని స్టవ్ ఆపేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లార్చుకోండి. రెండు కట్టల గోంగూర తీసుకుని బాగా కడిగి వాటర్ మొత్తం తీసేయండి. ఇప్పుడు వేయించుకున్న ఇంగ్రీడియంట్స్తో పాటు ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి సపరేట్గా వేయించుకుని ఒక సర్వింగ్ ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ గోంగూరని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని బాండిల్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గోంగూరని లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి మెత్తపడే వరకు. లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడికించుకున్న గోంగూర రూమ్ టెంపరేచర్కి రావాలి. వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ కూడా రూమ్ టెంపరేచర్లోనే పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే రుచిగా ఉంటుంది. వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి తగినంత ఉప్పు వేసుకుని బాగా దంచండి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా దంచుకున్న తర్వాత ఈ పొడిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకోండి. మనం ముందు వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా దంచుకోవాలి. స్టార్టింగ్ ఎండుమిర్చి దంచుకున్న తర్వాత మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. మిక్సీ జార్లో చేసుకునే వాళ్ళు ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు. మనం రోట్లో చేసుకుంటున్నాం కాబట్టి నువ్వులు ఆవాల్లో ఉండే తేమ దంచినప్పుడు రిలీజ్ అయ్యి ఎండుమిర్చి మెత్తబడిపోతుంది. అందువల్ల అవి పొడి అవ్వడానికి చాలా లేట్ అవుతుంది. అందువల్ల విడివిడిగా దంచుకోవాలి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరని కొద్దిగా సాల్ట్ వేసి బాగా దంచిన తర్వాత ఐదారు వెల్లుల్లి పొట్టు తీసేసి బాగా దంచి పచ్చడి మొత్తం మెత్తగా నూరుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకోండి. మనం ముందుగా దంచి పెట్టుకున్న పొడి కూడా వేసేసుకుని ఈ పచ్చడి పొడి బాగా కలిసేలాగా పచ్చడి మొత్తం బాగా దంచుకుని కాచి చల్లార్చిన నీళ్లు పోసారంటే పచ్చడి వారం రోజులైనా పాడవదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. రూమ్ టెంపరేచర్లో అయితే రెండు మూడు రోజులు ఉంటుంది నీళ్లు పోయకపోతే. నీళ్లు పోయకుండా ఇలానే మనం సర్వ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి నీళ్లు పోసుకోండి. బాండిలు హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పావు స్పూన్ ఇంగువతో పోపు పెట్టుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.